ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు రికార్డులకు మారు పేరుగా నిలిచిపోయింది. ఈ పదిహేడవ సీజన్ లో ఎన్నో ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఇవన్నీ బ్యాటింగ్ రికార్డులు కాగా పరుగుల సునామీలో గత రికార్డులన్నీ కొట్టుకుపోయాయి. Sun Risers Hyderabad, Punjab Kings, K K R, R C B లాంటి టీమ్స్ బౌలర్లను ఉతికి ఆరేశారు. దీంతో కొన్నేళ్లుగా ఉన్న రికార్డులు కూడా కనుమరుగయ్యాయి. కేవలం ఐపీఎల్ రికార్డులే కాదు, టీ ట్వంటీలోనూ పలు రికార్డులు బ్రేక్ అయ్యాయి. అత్యధిక టీమ్ స్కోరు ఈ సీజన్లోనే నమోదైంది. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై ఓవర్లో ఏకంగా రెండు వందల ఎనభై ఏడు రన్స్ చేసింది. ఇక ఐపీఎల్లోనే కాదు, టీ ట్వంటీ క్రికెట్ లోనూ అత్యధిక పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్ చేస్ చేసింది. ఈ ఏడాది ఛాంపియన్ కేకేఆర్ తో మ్యాచ్ లో పంజాబ్ కింగ్స్ ఏకంగా రెండు వందల అరవై రెండు రన్స్ టార్గెట్ చేసి చేసి చరిత్ర సృష్టించింది. పంజాబ్ కింగ్స్ కేకేఆర్ మ్యాచ్ లోనే అత్యధిక సిక్స్ల రికార్డు కూడా నమోదైంది. ఈ మ్యాచ్ లో ఏకంగా నలభై రెండు సిక్స్లు కొట్టారు. కింగ్స్ తన ఇన్నింగ్స్ లో ఇరవై నాలుగు సిక్స్లు కొట్టింది. ఇక ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్స్లు రికార్డు ఇదే. ఈ ఏడాది ఐపీఎల్ లో అత్యధికంగా పన్నెండు వందల అరవై సిక్స్లు నమోదయ్యాయి. గతంలో ఏ సీజన్ లోనూ ఇన్ని సిక్స్లు కొట్టలేదు. టీ ట్వంటీ క్రికెట్ లో ఒక మ్యాచ్ లో అత్యధిక పరుగులు నమోదైన రికార్డు కూడా ఈ సీజన్ లోనే ఉంది. సన్ రైజర్స్ ఆర్సీబీ మధ్య ఏప్రిల్ పదిహేనున జరిగిన మ్యాచ్ లో ఏకంగా ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు వచ్చాయి. ఇలా సీజన్ మొత్తం ఎక్కువ బ్యాటర్ల ఆధిపత్యం కనిపించింది.